హలో అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఏం చేస్తున్నారండి? ఎలా ఉంది మీ డేస్? ఎలా ఎలా గడుస్తున్నాయి? నేనైతే ఇంకా ఇంటికి వెళ్ళొచ్చాను కదండి. ఇంకా నా మార్నింగ్ రొటీను, దాంతోపాటు ఇంటికాడ నుంచి ఏం తెచ్చుకున్నానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ముందు రోజు నైటే నేనైతే పప్పునైతే నానబెట్టాను అనమాట. నేను పుట్టు మినపప్పు ఎక్కువ వాడతానండి, చాలామంది తెలుసు, అంటే చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా దా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే దాన్ని అంతా కూడా పప్పు పప్పు అంతా కూడా కడిగేసుకుని పక్కన పెట్టుకుని నేను తర్వాత రవ్వ కూడా నానబెట్టినాను అనమాట. రవ్వ కూడా నానేలోగా నేనైతే ఇక్కడ పప్పునైతే మిక్సీ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇంకా మిక్సీ అయితే చేసేసుకున్నానండి. స్లోగా వాటర్ అన్నీ వేసుకుంటూ మంచిగా మిక్సీ చేసుకున్నాను మెత్తగా అవిలాగా. ఇంకా దీన్ని అయితే మంచిగా కలిపేసుకుంటున్నాను అనమాట. నేను పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను అనుకోండి, రెండు గ్లాసులు రవ్వ తీసుకుంటాను. కొంచెం ఎక్కువగా వేసుకుంటాను ఒక్కొక్కసారి, అంటే మనం తినేదాన్ని బట్టి. నేను ఒక్కొక్కసారి దోశలు ఎక్కువ వేస్తాను, లేకపోతే దిబ్బ రొట్టెలు వేసుకున్నప్పుడు నేను రవ్వ అనేది కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. ఒక హాఫ్ గ్లాస్ అనేది ఎక్స్ట్రా వేస్తాను. ఇలా వేసుకుని పెట్టుకుంటాను. ఈరోజు నేను ఇంకా అంటే నేను టిఫిన్ ఇంకా చేయలేదన్నమాట, ఇదే చేద్దామని ఉప్పు కూడా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా అంటే నాకు ముందు రోజు చేయడానికి అవ్వలేదండి, అందుకని చెప్పేసి ఈరోజు అయితే మంచిగా మార్నింగ్ ఇంకా చే కలుపుకున్నాను. అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ పచ్చిగా అంటే ఫర్మెంట్ అవ్వకుండా అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నేనైతే ఇలా చేస్తాను, అప్పుడప్పుడు నాకు నచ్చినట్టుగా తింటూ ఉంటాను అనమాట. దీంట్లో నేను ఇంకేం వేసుకోను అనమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇది ఇలాగ తినడం అంటే మిక్సీ చేసుకున్న తర్వాత వెంటనే కలుపుకొని చేయడం కూడా బాగుంటుంది. ఇలా రొట్టె వేసుకుంటే కూడా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. అటు అయ్యేలోగా ఈ లోపల నేనైతే పప్పు అయితే నానబెట్టుకుంటున్నాను అనమాట, మధ్యాహ్నం లంచ్ కోసం అని చెప్పేసి. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే పప్పు టమాటా చేస్తున్నానండి. మీకు ఆల్రెడీ రెసిపీ చూపించాను కాబట్టి చూపించట్లేదు, ఖాళీగా ఉండవు ఎందుకని చెప్పేసి పప్పు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. దీంతోపాటు రైస్ కూడా నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ లోపలైతే అట్టయితే అవుతుంది, అందుకే ఒకసారి తిరగేసుకొని కొంచెం ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసుకున్నాను. కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ టేస్ట్ బాగుంటుంది, నాకు నచ్చుతుంది, క్రంచీగా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇలా అయితే ఒకసారి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టి ఇంకొంచెం సేపు మగ్గనిచ్చాను అనమాట. ఈ లోపల నేను రైస్ కూడా నానబెట్టేసుకున్నానండి.
అట్టయితే మంచిగా ఉడికిపోయిందండి. ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది, చాలా కమ్మగా అనిపిస్తుంది నాకైతే. అందుకని చెప్పేసి నేను ఇంకా దీంట్లో ఏం వేసుకోకుండా, మీకు నచ్చితే దీంట్లో కొంచెం హనీ కానీ లేకపోతే బెల్లం పాకం కానీ ఇంకైనా టేస్టీగా ఉండేది ఏదైనా అంటే స్వీట్గానే ఉంటే తింటే బాగుంటుంది, నాకు నచ్చుతుంది. ఇంకా తినడం కంప్లీట్ అయిన తర్వాత చెప్పాను కదండి ఇంటికాడ నుంచి కొన్ని తెచ్చుకున్నానని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి. ఫస్ట్ అయితే నేనైతే అందరూ చేసేది నేను కూడా చేశాను. ఏం లేదండి, అందరూ ఎక్కువ చేసేది కూడా ఇదే కదా, ఇంటికాడ నుంచి మాసిపోయిన బట్టలు కొంతమంది అయితే ఉతుకుని తెచ్చుకుంటారు, కానీ నాకైతే కుదరలేదనమాట. అందుకని చెప్పేసి ఇంక మాసిపోయిన బట్టలన్నీ కూడా వాషింగ్ అయితే వేసేసానండి ఫస్ట్ అయితే. ఇంకా అవి అవి అయ్యేలోగా నేనైతే ఇల్లంతా కూడా మంచిగా క్లీన్ చేసేసాను అనమాట. చాలా పని అయితే పట్టిందండి, కానీ ఎక్కువగా మీకైతే చూపించలేదు. కానీ నేను ఆల్రెడీ మీకు ఎక్కువగా చూపిస్తూ ఉంటాను కదా, అందుకని ఈసారి అయితే చూపించలేదు అనమాట. ఈ వాషింగ్ అయ్యేలోగా నేనైతే ఈ పనులన్నీ చేసుకున్నానండి. చెప్పాను కదా ఇంటికాడ నుంచి ఏం తెచ్చుకున్నాను, ఉసిరికాయలు తెచ్చుకున్నాను అనమాట. మా ఇంటి బయట పక్క సైడ్ వెనకాల సైడ్ అనమాట ఎక్కువగా ఉసిరికాయలు ఎక్కువ పండుతాయి అనమాట, బాగా వస్తాయి. అక్కడ నుంచి తెచ్చుకున్నాను అనమాట. అంటే కొయ్యలేదండి, కింద పడి ఉంటాయి కదా, మనకి ఈజీగా దొరుకుతాయండి, ఫ్రీగా దొరుకుతున్నాయి అనమాట. అందుకే చాలా బాగున్నాయి కదా అని చెప్పేసి కొన్ని తెచ్చుకున్నాను నేను, మా చెల్లి వాళ్ళు వాళ్ళు కూడా తీసుకెళ్లారనమాట. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చికెన్ పికిల్ అనమాట, మా డాడీ తీసుకొచ్చారండి చికెను, దాన్ని అందుకని చెప్పేసి ఇంకా పికిల్ అయితే పట్టేసాము. చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను, మీకు చూపిస్తాను. అంటే ఈ వీడియోలోనే చేశాను, ఆల్రెడీ తినేసాను కాబట్టి చెప్తున్నాను మళ్ళీ మీకు. ఇంకా ఇదో చికెన్ పికిల్ ఒకటి తెచ్చుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ అరిసెలు అయితే తెచ్చుకున్నానండి. అరిసెలు కూడా బాగా వచ్చినాయి. అనుకోలేదంటే మేము చేద్దామని అనుకోలేదు, ఇంకా సడన్గా ఐడియా వచ్చిందండి. అందుకని చెప్పేసి అప్పటికప్పుడైతే మమ్మీ అయితే పప్పు నా రైస్ నానబెట్టింది అనమాట. ఇంకా వెంటనే అయితే ఇంకా చేసుకున్నాము. చాలా బాగా వచ్చినాయి అండి పకోడీలు అయితే, ఈజీగా చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నాకంటే అంత ఇష్టం ఉండదు కానీ మా ఇంట్లో అందరూ తింటారు ఈజీగా. నేను కూడా కొంచెం కొంచెంగా మా చెల్లెలు అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయండి, వాళ్ళు తినడం కూడా అయిపోయినాయి అంట అప్పుడే. అంటే ఎక్కువగా చేయలేదు కదండి, కొంచెం కొంచెంగా చేసాం కాబట్టి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇక్కడైతే నేను మూడు రకాలు తెచ్చుకున్నాను అండి పిండిలు. ఒకటైతే వరి పిండి అంటే బియ్యం పిండి తెచ్చుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే సున్నుండల పొడి అనమాట, అదే తెచ్చుకున్నాను. అంటే సున్నుండల పిండి అనమాట, అది కలిపేసింది ఆల్రెడీ మమ్మీ. కాకపోతే నేనైతే ఇంకా ఇంటికి వచ్చాక ఉండలు చేసుకుందాము, ఒకవేళ జర్నీలో అయితే మెత్తగా అయిపోయి ఇప్పుడు అంటే ఉండలు చేసినవి కూడా ఊడిపోతాయి కదండి, పగిలిపోతాయి కదా, అందుకని చెప్పేసి ఇలా చేశాను అనమాట. ఇంకోటి అయితే జొన్న పిండి తెచ్చుకున్నాను నేనైతే. ఇంక ఇలా తెచ్చుకున్న అన్ని అన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేసుకున్నాను అనమాట. సర్దేసుకున్న తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడైతే చలి ఎక్కువ ఉందండి, చాలా చలిగా అనిపిస్తుంది ఒక టూ డేస్ నుంచి.
అందుకనే కొంచెం వేడి కాచుకుంటున్నాను అనమాట. ఈ వంట అయితే కంప్లీట్ చేసుకున్నానండి. పప్పు టమాటా చేశానని చెప్పాను కదండి, టేస్ట్ అదిరిపోయింది. అంతేకాకుండా చెప్పాను కదా చికెన్ పిక్కలు కూడా వేసుకొని తిన్నానని చెప్పేసి, టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఇది మా చెల్లి చేసింది. ఇంకోటి ఏంటంటే మా చెల్లి వంటలు చాలా బాగా చేస్తుందండి, నాకన్నా బాగా చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయి, ఇంట్లో అందరికీ బాగా ఇష్టంగా తింటారు, ఎంతమందికైనా ఈజీగా చేస్తారు. ఇంకా మా నేనేమి అలా ఎలాగా సెలబ్రేట్ చేసుకున్నాను, ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా జరిగింది ఏంటనేది నేను కొంచెం కానీ కొంచెం కొంచెంగా నేనైతే వీడియోస్ అయితే తీసానండి. మీకు షార్ట్ వీడియోస్లో పెడతాను. ఎక్కువగా ఫ్యామిలీతో అయితే స్పెండ్ చేసుకుని చేశానన్నమాట. ఎక్కువగా అంటే వీడియోస్ తీసే పని పెట్టుకోకుండా నేనైతే ఇలా చేశానండి. ఒకవేళ నా వీడియోస్ నచ్చింది, యూస్ఫుల్గా ఉంది, మీకు కంటెంట్ బాగుంది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. అలాగే షార్ట్ వీడియోస్ కూడా చూడండి, మీకు నచ్చుతుందంటే. అంతేనండి video. Thanks for watching. Bye అండి.